మనం రొయ్యల గ్రేవీ కర్రీ కోసం అర కేజీ చిట్టి రొయ్యలు తీసుకోవాలి. ఆరు వెల్లుల్లి, యాభై గ్రాముల అల్లం, ఐదు లవంగాలు, మూడు దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి యాభై గ్రాములు, రెండు స్పూన్ల ధనియాలు మసాలాకి కావాల్సినవి. ఎండు కొబ్బరి ప్లే ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది. ఇప్పుడు లవంగాలు, చెక్క, ధనియాలు, నూనె అనేది ఒక చుక్క కూడా ఏమి వేయకుండా డ్రైగా దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కొబ్బరి మసాలా, అల్లం వెల్లుల్లి, రొయ్యలు వేయించిన పౌడర్, పై మసాలా కావ సిద్ధం చేసుకున్నవి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అంటే మరీ ఎక్కువ వేయకూడదు, మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయలు మూడు సన్నగా తరిగి వేసుకోవాలండి. ఉల్లిపాయలన్నిటిని వేసుకున్న తర్వాత కొంచెం దూరగా వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. పచ్చిమిరపకాయలు ఆరు మజ్జిగి చీల్చి ఇలా వేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవి కూడా దోరగా వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మాడకుండా దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేగితే సరిపోతుంది. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పసుపు, ఉప్పు వేసి ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి రొయ్యలను ఇలా వేసుకోవాలి. శుభ్రం శుభ్రపరిచినవి రొయ్యలు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడినంత ఉప్పు వేసి రొయ్యలు అన్నిటిని కూడా నూనెలోనే ఇలా బాగా కలిసేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే రొయ్యలో నుంచి వాటర్ మొత్తం ఇలా పైకి వస్తాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసుకోవాలి. ఇందులోకి మసాలా కానీ కొబ్బరి మసాలా అనేది కానీ ఉల్లిపాయలు కానీ ఎక్కువ వేస్తే మీకు కొంచెం తీపిదనం అనేది వస్తుంది. అప్పుడు మీరు కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాల్సి వేసుకోవాలి. అప్పుడు టమాటాలను కూడా ఎక్కువ వేయకూడదు. నేను తీసుకున్న ఈ అర కేజీ టమాటాలు అర కేజీ రొయ్యలకి గాను మీడియం సైజు టమాటాలు మూడు, మీడియం సైజు ఉల్లిపాయలు మూడు, చూపించిన మసాలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటాలు అన్నిటినీ కూడా బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రెండు స్పూన్ల రెండున్నర స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది మీకు సరిపోకపోతే మీరు కొంచెం కారం అనేది చూసి ఒకసారి బాగా కలిపి చూసి వేసుకోండి. ఉప్పు కారాలు ఒక్కొక్కళ్ళు ఒకలా తింటారు కాబట్టి నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ మొత్తం కరెక్ట్గా సరిపోయినాయండి. ఇది ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో అడుగంటకుండా మగ్గించుకోవాలి. చూడండి, మన రొయ్యలు అనేవి ఎంత స్పైసీ స్పైసీగా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం రొయ్యలో నుంచి వాటర్ని చూడండి, సగానికి సగం ఉడికిపోయింది. ఇప్పుడు ఒక చిన్న వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి గ్రేవీ కర్రీ కోసం. ఇది మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం పై మసాలా అనేది వేసుకోవాలండి. గ్రేవీ చిక్కదనం అనేది వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పై మసాలా వేయడం వల్ల నీచు వాసన అనేది కూడా ఉండదండి మనకి. ఇలా మూత పెట్టి మరొక ఐదు ఐదు నిమిషాలు మగ్గిస్తే చూడండి, మూత తీసి చూస్తే ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర అనేది సన్నగా తరిగింది వేసి వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన రొయ్యల గ్రేవీ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, దేంట్లోకైనా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి రొయ్యల కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది చాలా ఇష్టంగా తింటారండి. నీచు వాసన అనేది ఉండదండి. ఇలా ఒకసారి అయితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. మీరు చేసే ఒక ప్రతి ఒక్క లైక్, కామెంట్ నాకు ఎంతగానో మోటివేషన్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.
Thanks for watching అండి.